Welcome to iDream Media. So ఒక పదమూడేళ్ల బాలుడు నూడిల్స్ తిని చనిపోయాడు. అంటే అసలు ఆ నూడిల్స్లో ఏముంటుంది, ఎందుకు తింటే చనిపోతారు? సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఫ్రమ్ టీఎక్స్ హాస్పిటల్స్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, నూడిల్స్ ఏంటో కానీ, అంటే నూడిల్స్ మార్కెట్లోకి వచ్చినప్పటి నుంచి వాటి మీద ఏదో ఒక వార్త వస్తూనే ఉంది. అసలు తినకూడదు తినకూడదు అదొక విషయం లాగా చూస్తున్నారు.
సో మీరు గమనించే ఉంటారు, about four five years back ఒక ప్రామినెంట్ బ్రాండ్ని కంప్లీట్గా బ్యాన్ చేశారు, అడల్ట్రేషన్ ఎక్కువగా ఉందని.
అవును. ఉమ్.
మళ్ళీ అది రీఎంట్రీ కూడా అయిపోయింది, వాడుతున్నాం.
ఉమ్, ఉమ్.
So such is the situation మనకి. యాక్చువల్లీ దాని మీద పెద్ద స్క్రూటినీ లేదు. ఎందుకు బ్యాన్ జరిగింది, మరి ఎందుకు రీఎంట్రీ జరిగింది, కంటెంట్ ఏమో పెద్దగా మారినట్టు కనపట్లేదు.
ఉమ్. ఉమ్.
సో ఎనీవే, అసలు ప్రొజెక్షన్ ఏంటంటే నూడిల్స్ని అవాయిడ్ చేస్తే మంచిది, అన్హెల్దీ హ్యాబిట్స్కి దారితీస్తుంది.
ఉమ్.
అండ్ పర్టికులర్గా ఈ సబ్స్టెన్సెస్ ఏవైతే మాట్లాడానో వాటి కారణంగా నేను ఎప్పుడు మాట్లాడుతున్న టాపిక్ మెటబాలిక్ సిండ్రోమ్, అంటే బీపీ, షుగరు, ఊబకాయం ఇలాంటివి వచ్చే వ్యాధులకి అన్నిటికీ సంబంధించిన కంటెంట్ దాంట్లో ఉంది, దాన్ని అవాయిడ్ చేయండి.
ఉమ్. ఉమ్.
అండ్ మనకి రీసెంట్గా జరిగిన ఈవెంట్స్లో యంగ్స్టర్స్కి ఎక్కువగా అనర్థాలు జరుగుతున్నాయి.
ఉమ్.
మేజర్ హార్ట్ అటాక్స్ రావడము, అండ్ యంగ్ పీపుల్లోనే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇలాంటివన్నీ జరగడం జరుగుతుంది.
అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ నూడిల్స్ని అవాయిడ్ చేసుకుంటే మేజర్ హెల్త్ హెజార్డ్స్ లేకుండా మనం కాపాడుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అసలు ఫ్లైట్స్లో కూడా నూడిల్స్ సపరేట్గా ఇస్తారు.
ఎక్కడైనా ఫ్రీలీ అవైలబుల్ ఉంది అండ్ it is addictive, అది మేజర్ ఇష్యూ అక్కడ.
ఉమ్. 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 ఈ టేస్టింగ్ సాల్ట్ అనేది బాగా అడిక్షన్కి గురి చేస్తుందేమో డాక్టర్.
అంటే మీరు అన్నట్టు ఆ మోనోసోడియం గ్లూ గ్లూటమేట్ అది అది దానివల్ల కూడా టేస్ట్ ఒకటి, ప్లస్ సోడియం అంటేనే అదే కదా, సాల్ట్ అడిక్టివ్గా పనిచేస్తుంది.
ఉమ్. గ్లూటమేట్. ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అందుకోసం అది పాయిజనస్ సబ్స్టెన్స్గానే పనిచేస్తుంది మనకి.
ఉమ్. డాక్టర్ గారు, జనరల్గా అంటే ఈ మైదా ఇలాంటి వాటితోనే చేస్తారు కదా, ఇలాంటి మైదాలు అరగని ఫుడ్స్ లోపలికి వెళ్ళినప్పుడు అసలు ఏం జరుగుతుందండి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే ఫాస్ట్గా క్యాలరీస్ రిలీజ్ చేసే సబ్స్టెన్స్ ఎప్పుడు కూడా హానికరము.
ఉమ్.
పర్టికులర్గా మన సబ్సెట్ ఆఫ్ పాపులేషన్లో ఎక్కడైతే డయాబెటీస్ ఇన్సిడెన్స్ ఎక్కువగా ఉందో, ఎట్లయితే షుగర్ ఫాస్ట్గా రిలీజ్ చేసే సబ్స్టెన్స్ ఉంటుందో, షుగర్ వచ్చే విధంగా బాడీ మీద చూపిస్తుంది ఎఫెక్ట్స్.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆ కారణంగా డయాబెటిక్ పాపులేషన్ పెరుగుతూ వస్తుంది. అంటే ఒకటి నూడిల్స్ తిన్నందుకే వస్తుందని కాదు, any substance fast release sugars ఇచ్చే దగ్గర మనకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ జరుగుతున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ ఇంకోటి మనం ఎప్పుడు డిస్కస్ చేసుకున్నట్టు, ఎవరికైతే డయాబెటీస్ వస్తుందో వాళ్ళలో higher incidence of blood pressure ఉంది, హై కొలెస్ట్రాల్ ఉంది, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ పెరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
సో ఏవైతే అనర్థాల గురించి మనం మాట్లాడుతున్నామో ఆ కాంపోజిషన్లో ఉన్న అన్ని అనర్థాలు ఈ సబ్స్టెన్స్ ద్వారా వస్తాయి కాబట్టి దాన్ని అవాయిడ్ చేసుకుంటే బెటర్ కదా,
అవును. ఉమ్. ఒక ప్యాక్ అన్ని అనర్థాలకు కారణం, తీసుకోండి అనారోగ్యాల బారిన పడండి అన్నట్లు.
దారి తీస్తుంది. <laughs> అలాగే ఉంది.
దా దాంట్లో కూడా డాక్టర్ గారు, అంటే మీకు తెలియకపోవచ్చు, డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి, డిఫరెంట్ వెజిటబుల్స్ ఉంటాయి. సో దానికి ఒక మసాలా ఇస్తారు, దాంట్లో అన్ని రకరకాల ఈ వెజిటబుల్స్ అన్నీ డ్రై చేసి ఉంటాయి అన్నమాట.
అసలు వెజిటబుల్సే హానికరంగా మారుతున్నాయి ఒక రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే అనేది కూడా మనం చూస్తున్న నేపథ్యంలో, అట్లా డ్రై చేసి మళ్ళీ దాన్ని కుక్ చేసి తీసుకుంటే ఎంత డేంజరో కదా అసలు. దానికి ప్రిజర్వేటివ్స్ ఉంటాయిగా.
ఇప్పుడు మీరు మీరు చెప్పినట్టు ఫ్రెష్ అవైలబుల్ వెజిటబుల్స్‌లోనే కాస్త పొల్యూటెంట్స్ ఉన్నాయని ఎవిడెన్స్ ఉంది. ఇప్పుడు ఆ ఫ్రెష్‌లీ వెజిటబుల్స్‌ని మళ్ళీ దాన్ని డ్రై చేసి, ప్రాసెస్ చేసి, కెమికల్ ఫార్ములేషన్స్ యాడ్ చేసి, దాన్ని ఫ్రీజ్ చేసి మళ్ళీ ఇవ్వడం అంటే ఇంకాస్త పాయిజనే పెరుగుద్ది కానీ తరగడం అయితే జరగదు.
అవును అవును.
సో, దాని కారణంగా కూడా బాడీ మీద ఎఫెక్ట్స్ పర్టిక్యులర్‌గా లివర్‌కి, కిడ్నీకి ఎఫెక్ట్ అయ్యే విధంగా ఇవి పనిచేస్తాయి కాబట్టి ఇవన్నీ మనం చాలా వాచ్‌ఫుల్‌గా ఉండాలి. పిల్లలకి ఎప్పుడన్నా తినిపిస్తున్నప్పుడు కూడా ఇవన్నీ ఆలోచన చేసి తినిపించడం అనేది చాలా ముఖ్యం. హెవీలీ ప్రాసెస్డ్ ఫుడ్‌ని ఎక్కడైనా అవాయిడ్ చేయడం చాలా ఇంపార్టెంట్ థింగ్‌గా మేము గమనిస్తున్నాం.
ఇది ఇంకా కుక్ చేయకుండా తిన్నాడు అని చెప్తున్నారు. కుక్ చేయకుండా తినడం ఏంటో అసలు.
హ్మ్. కొంతమందికి ఆహ్, మెడికల్ కండిషన్ ఒకటుంది. పైకా అంటాం మేము. సో, ఇట్లా రా ఐటెమ్స్‌ని తినడం అలవాటు చేసుకుంటారు. అది కూడా మీరన్నట్టు మూడు ప్యాకెట్లు తింటే మరి ఆ మసాలాలు అవన్నీ కడుపులోకి వెళ్ళినప్పుడు కాస్త ప్రాబ్లమే క్రియేట్ చేస్తుంటది. మోస్ట్ లైక్లీ సోడియం రిలేటెడ్ ఇష్యూయే వచ్చుండొచ్చు అని అనుకుంటున్నాను.
ఉప్పు ఎక్కువయ్యి.
హ్మ్.
అయితే డాక్టర్ మీరు కొన్ని వీడియోస్ చూసారా ఎప్పుడైనా? ఎక్కువ ఎక్కువ ఫుడ్స్ పెట్టుకొని తిన్ తినడం అనే వీడియోస్ చేస్తూ ఉంటారు, వైరల్ వీడియోస్. అంటే అట్లా తింటే అసలు ఏమవుతుందండి అంత హెవీ ఫుడ్ తిన్నప్పుడు?
డెఫినిట్‌గా అబ్‌నార్మల్ అది. ఇప్పుడు మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంతే తినాలి కానీ ఆహ్, అదేదో మనకి హ్మ్.
ఒక చేప తింటారు, ఒక మటన్ తింటారు, ఒక చికెన్ తింటారు, అక్కడే ఎంత ఫుడ్ తింటారు.
సో, అలాంటివన్నీ తిన్నప్పుడు బాడీలో జీర్ణించుకునే శక్తి కూడా ఉండదు కాబట్టి డెఫినిట్‌గా అలాంటివి అవాయిడ్ చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే అట్లా high level of calorie consumption and abnormal ఆహ్, క కాంపోజిషన్ ఉన్న సబ్‌స్టెన్సెస్ తీసుకోవడం వల్ల కూడా మనకి బాడీ మీద అనర్థాలే ఉంటాయి గానీ, ఎప్పుడు కూడా ఈ సేఫర్ అప్రోచ్ అయితే కాదు.
అవును.
పర్టిక్యులర్‌గా అంత హ్యూజ్ క్వాంటిటీస్ తిన్నప్పుడు డెఫినిట్‌గా ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ time అది బ్లడ్ వెసెల్స్‌ని బ్లాక్ చేయడము, బ్రెయిన్ అటాక్స్ రావడం, హార్ట్ అటాక్స్ రావడం జరగడం తప్ప ఇంకా వేరే వాటిలి గురించి మనం ఊహించాల్సిన అవసరం కూడా లేదు యాక్చువల్లీ.
అవును. ఇప్పుడు ఉప్పు అన్నారు. ఇప్పుడు ఉప్పు నిజంగా మనిషికి అవసరమా డాక్టర్ గారు?
<clears throat> జనరల్‌గా ఏ లివింగ్ సబ్‌స్టెన్స్ అయినా గానీ సాల్ట్ అనే దాని మీద ఆధారపడి ఉంటది. కాకపోతే అది ఒక మోతాదు వరకే అది యాక్సెప్టెడ్. సో, జనరల్‌గా మేము చెప్పేది సాల్ట్ అనేది అరౌండ్ వన్ థర్టీ ఫైవ్ నుంచి వన్ ఫార్టీ ఫైవ్ మధ్యన ఉంటే అది కరెక్ట్ లెవెల్ ఆఫ్ మెయింటెనెన్స్. కానీ మనము అలవాటు ప్రకారం టేస్ట్ గురించి, బ్రెయిన్ అడాప్టేషన్ గురించి ష సాల్ట్ యాడ్ చేసుకోవడం అనేది అది actually not a healthy option. దాని కారణంగా బ్లడ్ ప్రెషర్ రావడం, ఈ హై సాల్ట్ వల్ల డీహైడ్రేషన్ అవ్వడం, బ్రెయిన్ మీద ఎఫెక్ట్స్, కాన్సంట్రేషన్ మెకానిజం కోల్పోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి సాల్ట్ అనేది రిక్వైర్డ్ అమౌంట్స్, ఆ రిక్వైర్డ్ అమౌంట్స్ కూడా not more than two grams per day. అంత ఆ లెవెల్‌లో తీసుకుంటే గానీ మనకి ఎక్కువగా అధికంగా సాల్ట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం కాపాడుకోవచ్చు.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు.
అంటే నూడిల్స్ ఇలాంటి వాటికి ఎందుకు ఎడిక్ట్ అవుతాము, అది పదే పదే ఎందుకు తినాలనిపిస్తుంది అంటే దాంట్లో ఉండే సోడియం గ్లూటమేట్ అంటే టేస్టింగ్ సాల్ట్ అనేది అని చాలా చక్కగా చెప్పారు. అలాంటి వాటిని అసలు తయారు చేయకూడదు, మార్కెట్లో తేయకూడదు, మనం తీసుకోకూడదు, ఎంకరేజ్.
ఇంట్లో కూడా ఎంకరేజ్ చేసుకోకుండా
అవును, పిల్లలకి పదే పిల్లలు పదే పదే అడుగుతారంటే అర్థమవుతుంది ఏంటంటే దానికి ఎడిక్ట్ ఎడిక్ట్ అయ్యారు అనేది.
ఎగ్జాక్ట్లీ, అదే సబ్స్టెన్స్ మీద మనకి డెఫినెట్గా కాంక్రీట్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి వాటిని అవాయిడ్ చేయడం ఎప్పుడు కూడా బెస్ట్ థింగ్.
చిన్నపిల్లల్లోనే ఊబకాయం వస్తుంది, చిన్నపిల్లల్లోనే డయాబెటీస్ వస్తుంది, చిన్నపిల్లల్లోనే స్ట్రోక్స్ కూడా వస్తున్నాయి.
అబ్సల్యూట్లీ.
సో జాగ్రత్త పడాలని కోరుకున్నాను డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. నూడిల్స్ ఇవే కాదు, అసలు ప్రిజర్వేటివ్స్ ఉన్న ఏ ఫుడ్నైనా అసలు ఎక్కువగా తీసుకోకూడదు. ఎప్పుడైనా ఒక నెలకు ఒకసారి ఏదైనా కొంచెం మోతాదులో తీసుకుంటే ఓకేనేమో కానీ ఇట్లా వాటికి ఎడిక్ట్ అయినట్లుగా డైలీ డైలీ కన్జ్యూమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఐడియల్ రికమెండేషన్ ఫ్రెష్లీ అవైలబుల్ ఫుడ్స్ని ఎప్పుడు కూడా రికమెండ్ చేసుకోవడం మంచిది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
నమస్తే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.